తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 కొత్త పథకాల లబ్ధిదారులకు ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలో కొత్తూరు గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ పత్రాలను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మేనిఫెస్టోలో ప్రకటించిన పథకాలతో సంబంధం లేకుండా అనేక ప్రజా సంక్షేమ పథకాలను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అందిస్తుంది అన్నారు. ప్రధానంగా విద్య, వైద్యం, ఉపాధితో పాటు ప్రజలకు, ఉద్యోగులకు అన్ని విధాలుగా అండగా ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు doctor Matta Dayanand, RDO Rajendra Goud, special officer, MRO, MPDO, APM, AO, ప్రభుత్వ అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అంతేకాకుండా టీచర్స్ ప్రమోషన్స్ ఇవ్వడం కానీ, ఉద్యోగస్తులందరికీ మొదటి తారీఖునే జీతాలు రావడం కానీ ఇలాంటి ఎన్నో చేసుకుంటూ వస్తా ఉన్నారు. స్టూడెంట్స్ విషయానికి వస్తే నేటి బాలలే రేపటి పౌరులు అన్న సూక్తిని గుర్తు చేసుకుంటూ ఇవాళ పిల్లలు మంచిగా చదువుకుంటే, నాణ్యమైన విద్య అందిస్తే వాళ్ళకి రేపొద్దున మన సమాజం బాగుపడుతుంది, ముందడుగు వేస్తుంది, మన ఆర్థిక స్థితులు మెరుగుపడతాయన్న ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గానికి కూడా 200 కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజెస్ మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా మన సత్తుపల్లి కూడా మంజూరు చేశారు, త్వరలోనే ప్రారంభించడం జరుగుతుంది. అలాగే విద్యార్థులను ప్రోత్సహించే దిశలో భాగంగా సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇచ్చారు, మెయిన్స్ పాస్ అయితే మళ్ళీ 1,00,000 రూపాయలు ఇచ్చారు. అంటే ఇచ్చేది చిన్న సహాయం అయినా కూడా పిల్లలకి ఎంతో ప్రోత్సాహం ఉంటుంది. వాళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా స్ఫూర్తి పొందాలన్న ఉద్దేశంతో ఇలాంటివన్నీ, అంటే ఇవన్నీ ప్రకటించలేదు, మేనిఫెస్టోలో లేవు, మేము ఇచ్చిన హామీలో లేవు, అయినా కూడా ఇవన్నీ సొంతంగా చేసుకుంటూ విద్యార్థులను. ఇవే కాకుండా పిల్లలకి ఇప్పుడు మూస పద్ధతిలో చదువులు చెప్తే వాళ్ళకి స్కిల్స్ ఉండట్లేదు, బయటికి వెళ్తే ఉద్యోగాలు రావట్లేదన్న ఉద్దేశంతో Young Skill University, Young India Skill University అని హైదరాబాద్ లో స్టార్ట్ చేయడం జరిగింది. దీని ద్వారా మన విద్యార్థులు కూడా మెరుగైన అంటే స్కిల్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్స్ అన్ని పెట్టి, కొత్త కోర్సులు పెట్టి వాళ్ళకి కూడా ఉద్యోగాలు వచ్చే దిశగా ఇవన్నీ చేస్తా ఉన్నారు. అంతేకాకుండా మన డ్వాక్రా మహిళలకు కూడా వడ్డీ లేకుండా రుణాలు ఇప్పటి నుంచి ఈ విధంగా ఇంతకుముందు పావులా వడ్డీ అని చెప్పి మనం రూపాయి కట్టే వాళ్ళము, రూపాయిన్నర కట్టే వాళ్ళం మనకే తెలియదు. ఇప్పుడైతే డ్వాక్రా మహిళలకి వడ్డీ లేకుండా రుణాలు ఇవ్వడం, అలాగే డ్వాక్రా మహిళలను ప్రోత్సహించే దిశగా వాళ్ళు కూడా ఒక రైతు బజారు, డ్వాక్రా బజారు హైదరాబాద్ లో మంజూరు చేశారు, అది కూడా కట్టిస్తున్నారు. అంటే మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ రంగాల్లో మీరు ఏదైనా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టాలనుకుంటే మీకు ట్రైనింగ్ ఇచ్చి మీరు చేసిన ఉత్పత్తులని, ప్రోడక్ట్స్ ని అక్కడే డ్వాక్రా బజార్లో మీరే సేల్ చేసుకునే విధంగా, అట్లా మీకు ఆర్థికంగా లబ్ధి చేకూరేలాగా మహిళలందరికీ కూడా మరి ప్రోత్సాహం అందించడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా చూస్తే ఇవాళ ఇప్పుడు ప్రవేశపెట్టిన 4 పథకాలు కూడా చాలా ఎంతో అభినందనీయం, ఎంతో సాహసమైన.